హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ ఏంటంటే మొదటి శుక్రవారం కదండి, దానికోసమని అమ్మవారికి ఇష్టమైన paramannam చేశాను. చాలా చాలా సింపుల్గా పాతకాలం పద్ధతిలో ఎలా చేసుకోవాలనేది చేశానండి. ఇప్పుడు చూసేద్దాము. చిన్న గ్లాసు రైస్ తీసుకున్నానండి, టీ గ్లాస్ రైసు ఒక బౌల్లో వేసుకొని శుభ్రంగా కడుక్కొని మంచినీళ్ళు పోసుకొని నానపెట్టుకోవాలన్నమాట. ఈ మిగతా పనులన్నీ చేసుకునే లోపు ఇవి నానుతూ ఉంటాయి బియ్యం అనేవి. ఇప్పుడైతే ఇవి నానపెట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఏ బౌల్లో అయితే మనం వండాలనుకుంటున్నామో అదే బౌల్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టుకొని మరిగించాలండి. అవి ఎసరు అనమాట, బియ్యం వేయడానికి ఎసరు అది. సో అది అయ్యే లోపు మనం పాలు పోసుకొని స్టవ్ పైన పెట్టుకుందాము. ఒక అర లీటర్ పాలు తీసుకున్నాను నేను. అవి స్టవ్ పైన పెట్టుకునే లోపు వాటర్ అయితే బాయిల్ అయిపోయినాయండి. బియ్యం వేసేసాను. ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది మనకి. ఇది ఉడికేలోపు మనం మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడైతే పాలు పొయ్యి మీద పెట్టేస్తున్నానండి. పెట్టేసిన తర్వాత మనకి దాంట్లో వేసుకోవడానికి జీడిపప్పులు, బాదం పప్పులు కట్ చేసి పెట్టుకుంటున్నాను. కిస్మిస్ కూడా వేసుకోవచ్చు, sweet కాబట్టి నేను వేయట్లేదు. ఇప్పుడైతే రైస్ అయితే అవుతుందండి. పాలు కూడా మరిగిపోయినాయి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ రైస్లోకి మనం పాలు వేసుకోవాలన్నమాట. రైస్ అయితే అయిపోయిందండి, 80% అయిపోయింది. మిగతా 20% పాలు పోసిన తర్వాత మనం కుక్ చేసుకోవచ్చు అనమాట. అమ్మవారికి ఎంతో ఇష్టం అండి, ఏ ప్రసాదాలు పెట్టినా పెట్టకపోయినా కానీ పాలతో చేసిన ఈ paramannam పెడితే అమ్మవారు చాలా చాలా తొందరగా ప్రసన్నం అవుతారంట. ఈ పాలు పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని దీన్ని మనం కుక్ చేసుకోవాలి. ఈ పాలు అన్నము అంతా కూడా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే సరిపోతుందండి మనకి. paramannam ఏంటంటే కొద్దిసేపు అయినాక గట్టి పడుతుంది. అలా కాకుండా ఈ విధంగా ఉన్నప్పుడే మనం బెల్లం వేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకొని వేస్తున్నాను. ఈ బెల్లం వేసిన తర్వాత కలుపుకొని ఈ బెల్లం అనేది మనకి రైస్కి పట్టుకునేంత వరకు, ఎందుకంటే ఆ స్వీట్నెస్ అనేది ఆ రైస్ లోపలికి వెళ్ళేంత వరకు ఒక 2 to 3 minutes మనం సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం పాలు పాలలా ఉన్నప్పుడే మనం దించేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ రైస్ మనకి ముందుగానే ఉడికిపోయింది, పాలు కూడా మరిగిపోయినాయి, ఆల్మోస్ట్ అంతా కూడా అయిపోయింది కాబట్టి చూసారు కదా, ఈ విధంగా ఉన్నప్పుడు మనం దించేసుకుని పక్కన పెట్టుకుంటే చల్లారిన తర్వాత కూడా మనకి గట్టి పడకుండా ఒక రోజు ఒకవేళ మిగిలిపోయింది మరుసటి రోజుకైనా సరే గట్టి పడదనమాట. ఇప్పుడైతే నెయ్యి పెట్టుకున్నానండి. నెయ్యి పెట్టుకొని మన డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుంటున్నాను.
స్వీట్లో కిస్మిస్ వేస్తే అంత నాకు నచ్చదండి, స్వీట్ స్వీట్గా ఉంటుంది కదా, అందుకని నేనైతే జీడిపప్పు బాదం పప్పు వేసాను. ఇప్పుడైతే మన పరమాన్నము ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో యాలకుల పొడి వేయలేదండి నేను. దీంట్లో యాలకుల పొడి వేయకుండా నేను ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట, అందరికీ తెలిసిందే, సీక్రెట్ ఏం కాదు. పచ్చకర్పూరము చాలా చిన్నదనమాట, పెసరబద్దంత వేస్తున్నాను. ఎక్కువ వేస్తే మనము అస్సలు అది ఒక రకమైన టేస్ట్ వస్తుందండి, బాగుండదు. చిన్నది పెసరబద్దంత వేసుకుంటే సరిపోతుందనమాట. ఇలా పచ్చకర్పూరం అంతా కలుపుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుందామండి. ఇప్పుడు ఇలా వేసుకుని చక్కగా అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుంటే అమ్మవారు అయితే చాలా చాలా సంతోషపడతారండి. ఇవాళ నేను పెట్టుకున్న నైవేద్యం అయితే ఇదండి. మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి.